హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, భీమవరం రిచ్ వాటర్కి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒక పద్దెనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి భీమవరం రిచ్ వాటం పిల్లలు దొరుకుతాయని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి డేగా సేతువ రిచ్ వాటర్కి సంబంధించిన బ్రీ బ్రీడర్స్గా చెప్పడం జరిగింది. వాటికి దిగినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పిల్లలుగా చెప్పడం జరిగింది. మొత్తం పద్దెనిమిది పిల్లలు ఉన్నట్టు చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే ముప్పై రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పారు. వీటికి అయ్యే రవాణా సౌకర్యం మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం నుంచి వేణు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ వేణు గారి నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.